వెంట వచ్చేసి ఉద్యత్ సంపద నమ్మినందతనయోద్యోగంబునన్ వెర్రులై మధ్యాగంబు విసర్జనీయమని రీమర్చుల్ వడిన్మీరు మీ విద్యుద్బల్లులు గప్పి తాడనములన్ వేధించి గోవుల్ జనుల్ సజ్జో మృత్యువు పొందరాల్గురియుడు ఈ శౌర్యంబవార్యంబుగన్ అన్నాడు. వెళ్ళి వర్తక మేఘాల దగ్గరికి వెళ్ళి వాటి సంకెళ్ళు విడిపించాడు. అవి భయంకరంగా బయలుదేరి వస్తాయి. నేను వజ్రాయుధం పట్టుకుని ఐరావతం ఎక్కి వెనకొస్తున్నాను, మీరు వెళ్ళండి. వాళ్ళందరూ కూడా ఉద్యత్ సంపద నమ్మి నేనిచ్చిన వర్షం వల్ల వచ్చినటువంటి ఐశ్వర్య వృద్ధి చూసి కన్ను మిన్ను కనుక నా యొక్క యాగాన్ని విడిచిపెట్టారు. మీరందరూ వెళ్ళండి, చీకట్లు కమ్మేయండి, గర్జనములను వేధించి పిడుగులు పడేటట్టుగా వేధించేసేయండి, మెరుపులతో కళ్ళు కనపడకుండా అయిపోవాలి, పెద్ద పెద్ద వడగళ్ళు వర్షం కింద కురిపించేయండి. ఏదో వామనమూర్తి తన అవతారంలో కాలు పైకెత్తితే ఇంతంతైవటుడింతయై మరుయుతానింతయ్య భోవీధిపై అంతై తోజద మండలగ్రమున కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పదోన్నతుండగచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి పెరిగిపోయినప్పుడు ఆ పాదం పైకెక్కితే ఆకాశానికి చిల్లు పడితే పైనున్న ఆకాశ జలాలు కింద పడినట్టు వర్షం పడాలి, అంతవాన కురియాలి, ఆవులు చచ్చిపోవాలి. అనచ్చ ఇంద్రుడా మాట? గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. అటువంటి ఇంద్రుడి నోటి వెంట అనకూడని మాట వచ్చింది, గోవుల్ జనుల్ సజ్జో మృత్యువు పొంద. అప్పటికప్పుడు చచ్చిపోవాలి, ఆవులు దూడలు జనులు చచ్చిపోయేట్టు చేయండి, ఎందుకంటే వాళ్ళ ఐశ్వర్యం పోవాలి. అటువంటి వర్షధారలు కురిపించండి అన్నాడు. బయలుదేరాయి మేఘాలు, కటిక చీకటైపోయింది. ప్రదక్షిణం చేస్తున్నారు అందరూ గిరికి. అంతే, భూమి ఆకాశములు ఏకమైపోయాయి. అటువంటి మెరుపులు, అటువంటి ఉరుములు, అటువంటి పిడుగులు, పెద్ద జలధారలు. వాళ్ళు చూసి, krishna ఇన్నాళ్ళు ఇంద్రుడికి యాగం చేశాం, సంతోషంగా ఉండేది, నువ్వేమో కొత్తగా వచ్చి కొత్త పద్ధతులు పెట్టావు, ఇప్పుడు చూసావా ఎంత ఉపద్రవం వచ్చిందో అనరు. వాళ్ళకి కృష్ణుడి మీద భక్తి అటువంటి. వాళ్ళు వెంటనే కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అన్నారు, ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషములను ఈ జలధారల్ నీ యానము నిరుంగము కుయాళింపగదయ్య గుణరత్న నిధి. ఈ ఉరుములు, ఈ మెరుపులు, ఈ పిడుగులు, ఈ జలధారలు, ఇటువంటి వర్షం మేము ఎప్పుడూ చూడలేదు. krishna, ఆవులు దూడలు అన్నీ చనిపోతున్నాయి, నువ్వే రక్షించాలన్నాయి. పాపం అబ్బా ఏమి వర్ణించారండి పోతన గారు. ఎన్ని ఆవులు చూశారో, ఎన్ని ఎద్దులు చూశారో మహానుభావుడు. ఆ ఎద్దులు మోరలెత్తి మూతులు అడ్డంగా, వర్షం పడుతున్నప్పుడు చూడాలి ఆవుల్ని, అవి మూతులు అడ్డం పెట్టి తిప్పుతాయి. అవి ఆ వర్షం తట్టుకో, ఎండ అయితే తిరుగుతాయి. గేదెలు వర్షం అయితే తిరుగుతాయి, ఎండ అయితే తట్టుకో. కాబట్టి వెళ్ళి చెట్ల కింద నించుంటాయి పాపం ఇలా తడిసిపోయి. ఆ ఆవులు భరించలేక తలలు పైకెత్తి ఇలా మోరలు చాపితే ఆ మెరుపులు కళ్ళల్లో పడితే అవి తట్టుకోలేక పెద్ద పెద్ద అరుపులు అరిచి కింద పడిపోతున్నాయి. ఆ పిడుగుల ధ్వనులకు పెద్ద పెద్ద ఎద్దులు కూడా నెత్తురు వదిలి కింద పడిపోతున్నాయి. చూశాడు krishna, తనని అడిగినదే క్షణం ఆవుల్ని దూడల్ని అన్నింటినీ గోవర్ధనగిరి దగ్గరికి చేర్చండి అన్నాడు. ఎవ్వరూ అటు ఇటు చెదిరిపోవద్దు, అందరూ ఇక్కడికి రండి అన్నాడు. అంతే, ఆయన ఏం కష్టపడలేదు. హేళగా బాలుండాడుచునాతపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందల్చిన లీలలీనగవుతో కృష్ణుండు తానమ్మహాశైలమ్మన్ వలకేలదల్చి విపుల ఛత్రమ్ము గాపట్టే తద్భీలభ్రచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికి. పోతనగారి పద్యరచనలో ఉండేటటువంటి హృద్యం ఎక్కడుంటుందంటే, అందం ఎక్కడుంటుందంటే, అవతల వాళ్ళ ఆర్తితో ఆయన మమేకమైపోతాడు. గజేంద్రమోక్షణం చెప్తున్నారు అనుకోండి, ఆయన గంట నడుస్తూ ఉంటుంది, కానీ ఆ ఏనుగు యొక్క కాలు మొసలి యొక్క నోట్లో నలిగిపోతున్నది ఆయనకి కనపడుతూనే ఉంటుంది. ఎప్పుడొచ్చేస్తాడా ఎప్పుడొచ్చేస్తాడా విష్ణు, ఆ కాలు ఎప్పుడు విడిపోతుందా అని ఆర్తి. ఆయన పద్యం అలా పడుతుంది. అందుకే నక్రమ విక్రమించ కరిపాదక్రంత సంవక్రమై అంటారు. కా ఈ ఒక్కక్షరమే తెలుగులో ఏనుక్కాల్లో ఉంటుంది బొద్దుగా. కా ఏనుక్కాలు, రావత్తు మొసలు నోరు పట్టుకున్నట్టుంటుంది ఇలా కాల్ని. అందుకే కా కింద రావత్తు ఆ పద్యంలో పాదంలో అన్ని మాటలు తిరుగుతుంది. క్రా నక్రము విక్రమించ కరిపాదాక్రాంత సంవక్రమై అంటే ఏను కాలు మొసలు నోట్లో ఆయన కనపడుతూ బాధపడిపోతున్నారు. అందుకే పద్యం అలా పడిపోతుంది. ఆయన పోతనగారి కవిత్వం అంటే పోతనగారి కవిత్వమే మహానుభావుడు. అందుకే వాళ్ళు ఆర్తితో ఉన్నారు. దానికి పది పద్యాలు రాయరు. ఆయన వర్ణిస్తూ ఏం చేశాడు krishna భగవానుడు? బాలుండాడుచునాతపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందల్చిన లీలలేనగవుతో కృష్ణుండు తానమ్మహాశైలమ్మున్ వలకేలదల్చి విపులఛత్రమ్ముగా పట్టె తద్భీలభ్రచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికిన్. ఎవరెవరో మర్చిపోరు మళ్ళీ. గోపికలు, గోపాలబాలురు, ఆవులు, దూడలు, ఎద్దులు ఇన్నిటినీ రక్షించడానికి అక్కడే ఉన్నటువంటి గోవర్ధన పర్వతం కింద కుడి చెయ్యి పెట్టి పైకెత్తేశాడంతే. హేళగా ఎత్తి చిటికిని వేలి మీద పట్టుకున్నాడు. గోవర్ధనోద్ధరణం అంటారు. ఆ కొండెత్తి పట్టుకున్నాడు. ఇది ఎత్తడానికి అలా కష్టపడి ఏదో భీమసేనుడు హనుమంతుడి తోకెత్తినట్టు అరణ్య పర్వంలో కష్టపడలేదు ఆయన ఏమి. బాలుండాడుచునాతపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందల్చిన లీలలేనగవుతో చాలా చిన్న నవ్వు నవ్వుతూ ఎంతో సంతోషంగా పిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ అలా పరిగెత్తుకుపోతూ అక్కడ పూలగుత్తి కనపడితే ఆ పూలగుత్తిని ఇలా తుంపేసి పెడుతూ పెడుతూ నెత్తి మీద పెట్టుకు పరిగెత్తినట్టుగా గోవర్ధనగిరిని పైకెత్తి కుడి చేతి చిటికిన వేలు మీద పట్టుకుని పైకెత్తి.